నిజామాబాద్ రూరల్ రాంపూర్ గ్రామంలో జై దుర్గా భవాని యూత్ ఆధ్వర్యంలోని మనం దేవి శరణాత్రి ఉత్సవాలను చాలా వైభవంగా జరుపుకుంటున్నారు. మరి ఈ భాగంగా కార్యక్రమంలో భాగంగా మనం రాంపూర్ గ్రామంలోని కొంతమంది స్వాములను మరి అలాగే భక్తులను కూడా ఇక్కడ కార్యక్రమాలు, సామాజిక అండ్ సేవా కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయనేది వారి మాటల్లో తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు మీరు?
జై భవాని స్వాములు. ఈరోజు మేము కుంకుమార్చన చేసుకుంటున్నాం. గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా మంచిగా జరుపుకోవాలని ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాం మేము. అలాగే ఫస్ట్ మేము పల్లకి సేవ జరుపుకోవడం జరిగింది. సెకండ్ రోజు గాజులార్చన, థర్డ్ బోనాల ప్రోగ్రాం, తర్వాత ఈరోజు కుంకుమార్చన విజయవంతంగా కంప్లీట్ అయింది. ఇంకా పదకొండు రోజులు ఇలాగే కంటిన్యూగా మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుపుకుంటామని అనుకుంటున్నాం. దసరా
చెప్తాం.
దసరా దసరా రోజు మేము విజయదశమి సందర్భంగా మహిషాసుర సంవర్ధనం ఎలా అయితే మన విజయవాడలో కానీ ఎక్కడైనా జరుపుకుంటారో అదేవిధంగా మేము కూడా ఫస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి పెట్టినా సరే మేము ఫస్ట్ కన్ ఇక్కడ చేయడం జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటుండ్రు. అదే మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందరూ పాల్గొంటుర్రు ఇందులో.
మీ పేరు స్వామి?
రజిత.
ఇక్కడ ఇక్కడ చాలా మంది మహిళా స్వాములు వచ్చారు. మరి దుర్గామాతకు మహిళలు మంగళహారతులతోని చాలా వైభవంగా కొలుస్తున్నారు. గ్రామంలో శోభాయాత్ర కానీ ఇలాంటి కార్యక్రమాలు చాలా వైభవంగా జరుపుతున్నారు. అలాగే మన ఈ గ్రామంలో ఇంకో స్వామిని తెలుసుకుందాం. చెప్పండి స్వామి, మీ పేరు స్వామి?
జై భవాని స్వామి. నా పేరు సురేష్. ఆ, అయితే ఇక్కడ గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని నిలబెట్టుకున్నాము. ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు ఏ రకంగా అంటే ప్రోగ్రాం ఫస్ట్ సంవత్సరం మాకు ఏం తెలియక అప్పుడు చిన్న చిన్నగా స్టార్ట్ చేసినాం. సెకండ్ సంవత్సరం నుంచి చాలా వైభవంగా చాలా గ్రాండ్గానే జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్. ఈ సంవత్సరం ఏమో మొదటి వా- రోజేమో ఆ, మామూలుగా అమ్మవారిని మబ్బున్నే ఆ, నాలుగు గంటలకి అమ్మవారిని ప్రతిష్టాపించి పూజలు చేయించుకున్నాము. సెకండ్ రోజేమో పల్లకి సేవ చేసుకున్నాము. మూడవ రోజేమో బోనాలు జరిగింది. నాలుగవ రోజేమో ఈరోజు కుంకుమ, మన నిన్న మొన్న మూడవ రోజు మిస్ అయిపోయింది. నాలుగవ రోజు బోనాలు, ఈ రోజేమో కుంకుమార్చన కంప్లీట్ అయింది.
News N T N S channel subscribe చేసుకోండి, అందరికి షేర్ చేయండి. News N T N S live channel subscribe చేసుకోండి, అందరికి షేర్ చేయండి. జై భవానీ, దుర్గా భవానీ.